హాయ్ ఫ్రెండ్స్, వంకాయ గుత్తి వంకాయ ఎలా చేయాలో చెప్తానండి. వంకాయలు, ఉల్లిపాయ, కొబ్బరి, ఉప్పు, కారము, పసుపు తీసుకోవాలండి. ఒక మిక్సీ బౌల్లోకి ఉల్లిపాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు, కొంచెం టేస్ట్కి తగ్గట్టు చిన్న ముక్క చాలండి కొబ్బరి తీసుకొని, కారము, పసుపు, ఉప్పు తీసుకొని దాన్ని కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకోవాలండి. వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇటు పక్క వాటర్లో ఒక గిన్నె తీసుకొని వాటర్లో ఉప్పు వేసేసుకొని వంకాయలు నాలుగు పక్షాలుగా తరుక్కొని పెట్టుకోండి. పెట్టేసుకొని ఒక బాగా కడిగేసుకొని సెకండ్ టైం ఇలా చేసుకోవాలండి. నూనె బాండీలో వంకాయల్ని నీట్గా అమర్చుకోండి. ఇలాగా ఒక ఐదు నిమిషాలు మగ్గాలండి. మధ్య మధ్యలో కాయల్ని తిప్పుకుంటూ ఉండాలండి. తిప్పుకున్నాక ఆ తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అండి, మనం ఉల్లిపాయ పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. వంకాయలు మగ్గినవి మనము నూనె బాండిలోంచి చిల్లులు గెరిట్లోకి తీసుకోవాలండి. తీసేసుకొని ఆ కొద్దిగా నూనె ఉంచుకొని దాంట్లో ఉల్లిపాయ పేస్ట్ వేసి ఒక రెండు నిమిషాలు మగ్గాలండి. మగ్గాక కొత్తిమీర వేయాలండి. కొత్తిమీర ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. కాయల్లోకి ఉల్లిపాయ పేస్ట్ని స్టఫ్ చేసుకొని మళ్ళీ నూనె బాండీలో వేసుకోవాలండి. అన్నీ అమర్చుకోండి, నీట్గా అమర్చేసుకొని లాస్ట్లో కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది, అది కూడా వేసేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. నూనె బాగా పైకి తేలే వరకు మగ్గాలండి. మే మగ్గాక చాలా టేస్ట్గా ఉండే గుత్తి వంకాయ కూర నా స్టైల్లో.